హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చే రెసిపీ వచ్చేసి శనగపిండితో ఎగ్ దోశ. అప్పటికప్పుడు వేసుకునే దోశకి నేను ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర పచ్చిమిరపకాయలు, తర్వాత ఆనియన్స్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ ఒక తడవ కలుపుకోండి. ఇప్పుడు వచ్చేసి రుచికి సరిపోయినంత ఉప్పు. ఇది చాలా సింపుల్, తొందరగా అయిపోద్ది. అప్పటికప్పుడు మనం దోశలు వేసేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా ఈవినింగ్ ఇలా చేసి పెట్టుకోవచ్చు. కొంచెం జీలకర్ర, తర్వాత వచ్చి మొత్తం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్స్ పగలగొట్టేసి నేను నేను తీసుకున్న క్వాలిటీకి రెండు ఎగ్గులు సరిపోతాయి. మీరు ఇంకొంచెం పిండి క్వాలిటీని బట్టి వేసుకోండి దోశల్లో. అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు మనం. ఇది మొత్తం ఇంకా వాటరు కొంచెం వాటర్ పట్టుద్ది, అంతకన్నా ఎక్కువ కూడా పట్టదు మనం వేసిన ఎగ్గుకే. ఇది మరీ గట్టిగా కలుపుకోకూడదు, మరీ పలచగా కాకూడదు. దోశ వచ్చేంత మాత్రం మళ్ళీ వాటర్ మనం సరిపోయింది కదా. ఇదిగోండి, ఫస్ట్ మొత్తం ఇలా కలిపేసేసుకోండి. ఇదిగోండి, ఈ కంటే వస్తే చాలు. ఇక మనం ఇప్పుడు బాండలు రెడీ అయ్యే లోపల ఈ పిండి కూడా రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అనేది, ఫాస్ట్గా అయిపోతుంది. ఇదే దోశ మరీ పలచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. తినడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి ఏదైనా వేసుకోవచ్చు, కారపొడి కానివ్వండి, డైరెక్ట్గా వట్టిది కూడా తినేయచ్చు. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు వేసుకునే దోశ అనుకోవచ్చు, ఎగ్ దోశ. మనకి ఇంట్లో ఏం టిఫిన్ లేనప్పుడు ఇలా రెడీ చేసేసామనుకోండి, ఫాస్ట్గా అయిపోద్ది. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్కి మనం ముందు రోజు ఏం చేసుకోలేనప్పుడు ఇలా చేసి పెట్టేసుకుంటే టిఫిన్ అది. ఇంకా దోశ అనేది చూపిస్తాను. ఇదిగోండి, బాండిల్ హీట్ ఎక్కాక మనం దోశ వేసుకోవడమే. నేను కలుపుకున్న పిండి వచ్చేసి ఒక నాలుగు దోశలు వస్తాయి. మనం అంటే క్వాలిటీని బట్టి చేసుకోండి. మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్ వేసుకోవడం. పిండి కూడా అంతే. మనం కప్పుకి ఒక కప్పు శనగపిండికి రెండు ఎగ్స్ తీసుకున్నాను. చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్, తొందరగా అయిపోతుంది. మనం మార్నింగ్ లేగానే ఒక ఐదు నిమిషాలు అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు పిండి కూడాను. ఇదిగోండి, దోశ మనం ఇట్లా కాలినప్పుడు మళ్ళీ ఇట్లా రివర్స్ చేసుకోవాలి. మనం రెండు పక్కలు కాల్చుకొని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది అసలు తినేదానికి కూడా ఒట్టిదే తినేయచ్చు, లేదంటే మనం మిరప్పొడి కానివ్వండి, కారం కానివ్వండి, ఏదైనా చట్నీలకు కూడా బాగుంటుంది ఈ దోశ అనేది. ఇంకంతా తిప్పేసుకోవాలి. ఇంకా చూసారు కదా, చాలా ఈజీ అండ్ సింపుల్. నేను చెప్పిన కొలతలతో మీకు ఈజీగా ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దోశలు వేసేసుకోవచ్చు. చాలా ఈజీ. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్.